ఏపీ మంత్రి botsa satyanarayana మీడియాతో మాట్లాడుతున్నారు. లైవ్ చూద్దాం.
పర్మనెంట్ ఒక ప్ర ఒక డాక్యుమెంట్ తయారు ప్రభుత్వం తయారు చేసింది, ముసా కాపీని. ఆ కాపీలో ఏం చేస్తారంటే నీ పేరు, ఊరు, ఎవరు రిజిస్ట్రేషన్ చేస్తున్నారు, ఎవరు ఎవరికి అమ్ముతున్నారు, దాని తాలూకా కొలత, చుట్టుకొలత రేటి, ఏదైతే మనం ఇప్పుడు సమగ్ర భూ సర్వే జరుగుతుందో, సర్వే జరిపిన తర్వాత వచ్చిన పిఎల్ ఆ ప్లాట్ నెంబర్ ఏదైతే వస్తుందో, ఎల్పి ఏదైతే వస్తుందో, ల్యాండ్ ప్లాట్ తాలూకా ఇన్ఫర్మేషన్ ఉందో అవన్నీ దాంట్లో పొందుపరచాలి. యూనిఫామ్ ఒక డాక్యుమెంట్ తయారు చేస్తారు, అది నింపి అది రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. రిజిస్ట్రేషన్ చేసినప్పుడు కూడా ఎవరైతే రిజిస్ట్రేషన్ చేస్తారో అతని డిజిటల్ సిగ్నేచర్ కూడా సిగ్నేచర్ కూడా ఉండాలి. అతను వెళ్ళాలి అక్కడికి, వెళ్ళి రిజిస్ట్రేషన్ చేయాలి. ఇంకా అంతకంటే ఏంటి? అయిన తర్వాత డాక్యుమెంట్ ఆన్లైన్లో మీరు తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఏదైతే ఈ మధ్య డాక్యుమెంట్ రైటర్లు వీళ్ళు ఉన్నారో దాన్ని స్ట్రీమ్లైజ్ చేసి ఒక అథారిటీగా పాస్పోర్ట్ ఆఫీస్ ఉంది, పాస్పోర్ట్ ఇస్తారు. పాస్పోర్ట్ ఎవరు స్క్రూటినీ చేస్తారు చెప్పండి? ఒక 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 సంస్థ, టీచర్ సంస్థ సంస్థకి ఇచ్చి వాళ్ళు స్క్రూటినైజ్ చేసి ఆ తర్వాత పాస్పోర్ట్ అథారిటీ ఆఫీసర్కి వెళ్ళి ఆయన వచ్చి వెట్టింగ్ చేసిన తర్వాత అప్పుడు పాస్పోర్ట్ ఇష్యూ చేస్తాడు. పోలీస్ వెరిఫికేషన్ ఇవన్నీ వచ్చింది. ఇవన్నీ ఇవన్నీ ప్రాసెస్ ఎవరు చేస్తారు? ఒక ఒక ఏజెన్సీ చేస్తుంది కదా. అలాంటి ఏజెన్సీని ఆ ప్రక్రియ ఉండాలి, ఎవరు పడితే వాళ్ళు ఉండకూడదు, ఒక అకౌంటబిలిటీ ఉండాలి. తద్వారా న్యాయం జరుగుతుంది, కరప్షన్ మినిమై మినిమైజ్ అవుతుంది, కరప్షన్ పోతుంది, ఫ్రీ కరప్షన్ ఫ్రీగా ఉంటుంది అనేది ఎవరెక్కడి నుంచి అయినా సరే కొనుక్కోవచ్చు, అథారిటీ ఉండడానికి రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు అని ఈ కార్యక్రమం పెట్టారు. పెడితే పొద్దున్న నేను పేపర్ చూస్తే ఒక్కసారి సర్ప్రైజ్ అయ్యాను. డాక్యుమెంట్ ఎవరంట, ఇదిగో మెమో ఇచ్చారంట, ఆ మెమోలో ఉన్నది ఏంటి, ఇది చెప్తుంది ఏంటి, మెమో పూర్తి చేస్తే పర్వాలే, సాఫ్ట్వేర్ని అప్ టు డేట్ చేస్తున్నారు చేస్తున్నారు ఈ కార్యక్రమాన్ని. చట్టం వచ్చి దేశమంతా కూడా ఇది చేయాలని కేంద్రం నుంచి సలహా సూచనలు వచ్చాయి. ఈ టైటిలింగ్ యాక్ట్ ఇవాళ పేపర్లో చూస్తే ఈ వాళ్ళు లేదు సూళ్ళు లేదు ఈయనంట దాన్ని రాగానే దాన్ని రద్దు చేస్తాడంట. ఇగో చట్టం రాద్దాం, పనికి మళ్ళీ సంతకాలు, పనికి మళ్ళీ పేపర్ ఇది ఏంటిది?
ఏ ఏం చేద్దాం అనుకుంటున్నారు అసలు ఇదే మీ ఉద్దేశంలో ఈ వ్యవస్థని? దీన్ని ఈనాడు పత్రికనే రామోజీరావుని చంద్రబాబు నాయుడు కలిసి ముందు సలహా ఇయ్యు, ముందు ఇవన్నీ ఎందుకు, ఆయనకు సలహా ఇయ్యు. మీకు విషయం చెప్తాను, ఈ దేశ రాజకీయాల్లో జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఒక యూనిక్గా ఒక ట్రెండ్ సెట్ చేస్తున్నాడు. ఆయన ఈ ఐదు సంవత్సరాలు చేసిన పరిపాలన, ఈ ఐదు సంవత్సరాల్లో పంతొమ్మిది ఇరవై ఇరవై రెండు వేల పంతొమ్మిదిలో ఆయన ఇచ్చిన మేనిఫెస్టో, మళ్ళీ ఇరవై నాలుగులో మళ్ళీ ఇచ్చిన మేనిఫెస్టో దేశ రాజకీయాలకు కొత్త ఒరవడిని తీసుకొచ్చింది. ఏదైతే ఏదైతే అధికారంలో ఉన్న వాళ్ళు వందల పేజీలు, ఇది ఎవరిది? చంద్రబాబు నాయుడుది మేనిఫెస్టో రెండు వేల పద్నాలుగు. ఎన్ని పేజీలు ఉన్నాయి చూడండి, ఎన్ని పేజీలు ఉన్నాయి? పేజీ నెంబర్ లేసాడు లేదు, పేజీ నెంబర్ లేదు. యాభై పేజీలు, అటు ఇటు కలిపితే వంద పేజీలు, యాభై పేజీలు మేనిఫెస్టో. ఇప్పుడు రెండు వేల పద్నాలుగు చూశారు కదా. ఇది రెండు వేల ఇరవై నాలుగు. ఇది ఎన్ని పేజీలు మేనిఫెస్టో? మూడు పేజీలు. మూడు పేజీలు. మొదటి పేజీ తీసేస్తే మిగతా ఐదు పేజీలు, ఐదు పేజీలు మా మేనిఫెస్టో. రెండు వేల పంతొమ్మిదిలో నాలుగు పేజీలు మేనిఫెస్టో, మళ్ళీ ఆ నాలుగు పేజీలు కలుపుకొని మేము ఇంకో ఎనిమిది పేజీలు. అంటే ఏంటి, మా మేనిఫెస్టోకి వచ్చేసారు వీళ్ళు. అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ఆలోచన చేసి నిబద్ధతతో చేయాలని ఓ నిజాయితీతో ఈ రాష్ట్ర రాజకీయాలు తీసుకుని మార్పు ఏంటి తెలుసా? ఈ మేనిఫెస్టోలే. అవునా కదా? ఎందుకు యాభై పేజీలు వంద పేజీలు వేయలేదు అంటే ఏదైనా చెప్పిందే చేయాలి, చేసిందే చెప్పాలి తప్ప బాగోస్ మాటలు చేసి ఇవి చేస్తే ఎవడు నమ్మడు.
అందుకు ఈ మేనిఫెస్టోలో భగవద్గీతగా మేము వచ్చి పెట్టాం. సచ్చినట్టుగా ఇప్పుడు మా రెండు వేల పంతొమ్మిదిలో మేము ఏం చేసామో ఆ దానికి ఇప్పుడు వచ్చారు వీళ్ళందరూ కూడా. ఎవరందరూ ఈ ముఠ అంతా ఈ ఫ్రంట్ ఏంటి ఏమన్నారు వెళ్ళి ఏంటండి ఇది తెలుగుదేశం ఏమంది కూటమి, కూటమి తెలుగులో కూటమి, ఇంగ్లీష్లో ఫ్రంట్. ఈ కూటమి అంతా ఈ నలుగురు వచ్చారు. మళ్ళీ ఇంకో ఇంకొక ఈయనకు చూడండి, ఇంకో ఇంకో తమాషా ఇంకో తమాషా కూటమిలో పద్దెనిమిది వేల పద్నాలుగులో మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు తెలుగుదేశం పార్టీ తాలూకా స్థాపించిన ఆది నాయకుడు.